నమస్తే. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రధానంగా రాజధాని అమరావతిపై ఫోకస్ చేయడంతో పాటుగా ఎన్నికల హామీలపైన కూడా ఆలోచిస్తోంది. టీడీపీ ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాల్లో కీలకమైన హామీ మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ ప్రయాణం. ఇప్పటికే ఇది తొలుత కర్ణాటక, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రాల్లో అమలవుతోంది. ఇలాగే ఏపీలో కూడా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చంద్రబాబు మహానాడులో ప్రకటించారు. సూపర్ సిక్స్ హామీల్లో ఇదొక హామీగా ఉంది. చంద్రబాబు బాధ్యతలు చేపట్టగానే ఈ హామీ ఎప్పటి నుంచి మొదలవుతుందనే ప్రశ్న కూడా మొదలైంది. అయితే అందుకు సమయం రానే వచ్చింది. చంద్రబాబు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి దాదాపు రెండు వారాలు పూర్తయింది. అధికారంలోకి వస్తూనే చంద్రబాబు పింఛన్ల పెంపుపై సంతకం కూడా చేశారు. దీంతో ఈ హామీ అమలు ఇప్పట్లో ఉంటుందా లేదా అన్న సందేహం ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో తాజాగా రవాణా శాఖ మంత్రి, టీడీపీ నాయకుడు రాంప్రసాద్ రెడ్డి ఉచిత ఆర్టీసీ ప్రయాణంపై కీలక ప్రకటన చేశారు. నెల రోజుల్లోగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ హామీని అమలు చేస్తామని చెప్పారు. మహిళలు ఆర్టీసీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా బస్సుల్లో ప్రయాణం చేయవచ్చని తెలిపారు. ఈ పథకం అమలు కోసం ఏపీఎస్ ఆర్టీసీ అధికారులు పక్క రాష్ట్రాల్లో అధ్యయనం చేస్తున్నారని తెలిపారు. తెలంగాణ, కర్ణాటకలో Free Bus పథకం అమలు తీరుపై రీసెర్చ్ చేశాక ఏపీలో కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పారు. ముందు అధ్యయన నివేదికను తయారు చేసి చంద్రబాబు వద్దకు పంపుతామని, ఏపీలో ఏ రీతిలో పథకాన్ని అమలు చేస్తే బాగుంటుందనే విషయంపై బ్లూ ప్రింట్ రెడీ చేసుకుని ముఖ్యమంత్రి ముందు పెడతామని చెప్పారు. ఆయన పరిశీలన చేశాక ఒక మంచి రోజు చూసుకుని ఈ కార్యక్రమాన్ని సీఎం చేతుల మీదుగా ప్రారంభిస్తామని అన్నారు. అది వచ్చే నెలలో ఉండవచ్చని చెప్పారు. అదే కాక కర్ణాటక, తెలంగాణలో టాక్సీ వాలాలు, ఆటో వాలాలు నలిగిపోయినట్లుగా ఏపీలో అలా జరగకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఎవరికి ఉపాధి విషయంలో ఇబ్బందులు రాకుండా చూస్తామని అన్నారు.